ఈ వార్తలు సమర్పిస్తున్న వారు ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం కొమ్మగూడెం సెంటర్ వరకు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్ విరచితంగా పోరాడుతున్న భారత సైనికులకు సంఘీభావం మరియు యుద్ధంలో మరణించిన మురళీ నాయక్ నివాళులర్పిస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. నాయకులు మాట్లాడుతూ బుట్టాయిగూడెం నుండి కొమ్ముగూడెం సెంటర్ వరకు భారత సైనికులకు సంఘీభావంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి భారత్ మాతాకి జై, పాకిస్తాన్ డామ్ డామ్ అంటూ నినాదాలు చేస్తూ భారత సైనికులను వీర మహిళలు కొనియాడారు. మన దేశం సురక్షితంగా ఉండేందుకు బార్డర్లో ఉన్న సైనికులు వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పాకిస్తాన్ సైనికులు చేస్తున్న బాంబుల దాడిని తిప్పికొడుతూ మన దేశానికి రక్షణగా నిలబడిన మన భారత సైనికులకు మనం ఎంత కృతజ్ఞతలు తెలుపుకున్నా తక్కువేనని, వారికి మనం పరోక్షంగా సపోర్టుగా నిలబడి వాళ్ళకు మనోధైర్యాన్ని కల్పించేలా ప్రతి ఒక్కరూ దేవుడికి ప్రార్థన చేయాలన్నారు. అలాగే జరుగుతున్న యుద్ధంలో పాకిస్తాన్ పాలకులకు మరణించిన మురళీనాయక్ జోహార్లు తెలుపుతూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ప్రభుత్వం దేశం కోసం పోరాడి చనిపోయిన మురళీ నాయక్ కుటుంబాన్ని ఆదుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము పురుషులు దిగక్కర్లేదు అనే ఒక సందేశాన్ని ఇస్తూ మహిళా లీడర్స్ తోటి, మహిళా కమాండర్స్ తోటి, మహిళా మిలిటరీ ఆఫీసర్స్ తోటి మనం ఈరోజు పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర శిబిరాలన్నింటినీ తునాతునకలు చేశాం. ఎప్పుడో కాందహార్ ఐజాక్ లో పార్టిసిపేట్ చేసిన ఉగ్రవాదులను కూడా మనం చంపాం. ఎక్కడో అమెరికా నుంచి ఒక టూరిస్ట్ని ఎవరైతే కిడ్నాప్ చేసి వాళ్ళని తీసుకెళ్లి చంపేశారు, అటువంటి ఉగ్రవాదిని అమెరికాకు కూడా సాధ్యం కాని ఆ ఆపరేషన్ మనం చేసి అటువంటి ఉగ్రవాదులను కూడా ఈరోజు మనం తోకముడిచే విధంగా వాళ్ళని తుత్తినీళ్ళు చేస్తూ సంహారం, దుష్ట సంహారం జరుగుతుంది ఈరోజు. ఇవాళ దేశం మొత్తం, దేశంలో ఉన్న ప్రతి పౌరుడు, భారతీయ ప్రతి పౌరుడు సగర్వంగా తలెత్తుకుని నిలబడే ఒక అద్భుతమైన సమయం. మనం ఈ రోజు మన సైనికులందరికీ మద్దతుగా ఉండాలి, మన భారత ప్రధానికి మద్దతుగా ఉండాలి, మన సైనిక దళాలకి మద్దతుగా ఉండాలి. మన రక్షణ శాఖ ఎవరైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఎవరైతే అజిత్ దోవల్ ఉన్నారో, ఎవరైతే జైశంకర్ ఉన్నారో, ఎవరైతే మన ముందుండి నడిపిస్తున్న నాయకత్వం ఏదైతే ఉందో వాళ్ళందరికీ మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన సైనికులు ఎవరైతే వీరోచిత పోరాటం చేసి అమరులైన వారికి జోహార్లు తెలియజేస్తూ, మనం ఈరోజు వారందరి ఆత్మశాంతిని కోరుకుంటూ దేశానికి మద్దతు తెలియజేస్తూ బుట్టాయిగూడెంలో, ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో ఈరోజు దేశానికి మద్దతు తెలియజేస్తూ ప్రజలందరూ ఈ క్యాండిల్ ర్యాలీని అలాగే జాతీయ పతాకాలతో ఒక ప్రదర్శనని, ఆత్మస్థైర్యాన్ని పెంచే విధంగా, మిగతా వాళ్ళందరిలో దేశభక్తిని పెంచే విధంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి.
చేసాము. ఏవైతే ఉగ్ర మూకలు దాక్కున్న స్థావరాల్ని మనం టార్గెట్ చేసాం తప్ప జనావాసాల మీద కానీ, అది శత్రు దేశంలో ఉన్న మానవులకు కానీ మనుషులకు కానీ ఎటువంటి హాని లేకుండా తగు జాగ్రత్తలు తీసుకు.